ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్తే అదిగో నీ కూతురు కాని కూతురు వస్తుంది చూడు అని చెప్పి జున్ను చెప్పడంతో ఇక లక్ష్మి అటువైపు తిరిగి చూడగానే లక్కీ చాలా డల్గా వస్తూ ఉంటుంది. లక్కీ దగ్గరికి రాగానే లక్ష్మి అంటుంది, ఏంటి లక్కీ నిన్న నైట్ సడన్గా వెళ్ళిపోయావు, మీ నాన్నగారు వచ్చి తీసుకెళ్లారంట, మీ నాన్నగారు ఏమైనా కోపడ్డారా ఏంటి నైట్ ఇక్కడే ఉండిపోయావని అని చెప్పి అంటూ ఉంటే, ఏమో తెలీదమ్మా నైట్ తీసుకెళ్ళిపోయారు, ఇప్పుడేమో ఇదిగో ఈ స్కూల్ నుంచి కూడా తీసుకెళ్ళిపోతున్నారు అని లక్కీ చెప్తూ ఉంటే, నువ్వేం చెప్తున్నావో నాకు అర్థం కావట్లేదు అని లక్ష్మి అంటుంది. అదే ఈ స్కూల్లో నేను చదవడం మా నాన్నకి ఇష్టం లేదంట, అందుకే టీసీ తీసేసుకుంటున్నారు, అదే బాధగా నడుచుకుంటూ వస్తూ ఉన్నాను, ఎందుకని సడన్గా ఈ స్కూల్ నుంచి ఎందుకు తీసేస్తున్నారు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటే, ఏమో తెలియడం లేదు అని చెప్పి లక్కీ అంటుంది. అప్పుడు జున్ను అంటాడు, నాకు తెలుసమ్మా వీళ్ళ నాన్నగారికి ఇదిగో లక్కీ నాతో బాగా ఫ్రెండ్షిప్ చేస్తుంది, మేమిద్దరం బాగా క్లోజ్ అయిపోతున్నామని ఆయనకి కావాలని ఈ స్కూల్ మార్పిస్తున్నారు, నాతో ఫ్రెండ్షిప్ చేయడం వాళ్ళ నాన్నగారికి ఇష్టం లేదు, అందుకే ఇదంతా వాళ్ళ నాన్నగారి ప్లాన్ నాకు అర్థమైపోయింది అని చెప్పి జున్ను చెప్తూ ఉంటాడు. ఇక పక్కనే ఉన్న లక్కీ అంటుంది, అమ్మ నా బాధ ఎంత చెప్పినా మా నాన్నకు అర్థం కావట్లేదు, ఈ స్కూల్లోనే చదువుతానని చెప్పినా అర్థం కావట్లేదు, మీరు పెద్దవాళ్ళు కదా ఒకసారి మా నాన్నగారితో మాట్లాడండి, మీరు పెద్దవాళ్ళు కాబట్టి నా బాధని చెప్పండి, మా నాన్నగారు అర్థం చేసుకుంటారేమో, ప్లీజ్ అమ్మా అని చెప్పి లక్కీ బతిమాలుతూ ఉంటుంది లక్ష్మితోని. నేను చెప్తే వింటారంటావా మీ నాన్నగారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, వింటారో లేదో తెలీదు కానీ ప్లీజ్ చెప్పి చూడండి అమ్మా అని చెప్పి అన్నంతోని, సరే నేను మాట్లాడతాను, ఎక్కడున్నారు అనగానే అదిగో ప్రిన్సిపల్ రూమ్లో ఉన్నారు అని చెప్పి లక్కీ చెప్తుంది. సరే అయితే నేను మాట్లాడతాను, మీరు ఇక్కడే ఉండండి అని చెప్పి లక్ష్మి ప్రిన్సిపల్ రూమ్ దగ్గరికి వెళ్తుంది. ఇక ప్రిన్సిపల్ రూమ్లో మిత్ర మాట్లాడుతూ ఉంటాడు, మొహం కనిపించదు అనమాట లక్ష్మికి, వెనుక వైపు నుంచి మిత్ర కనిపిస్తాడు. ఇక సరే వెళ్ళి మాట్లాడదాము అన్నట్టుగా ప్రిన్సిపల్ గది డోర్ ఓపెన్ చేయబోతున్న టైంకి ఎవరో వెనక్కి లాగినట్టుగా అనిపిస్తుంది లక్ష్మికి. ఏంటి అని చూడగానే జున్ను అనమాట. జున్ను పక్కకు లాక్కొస్తాడు. ఏంటి జున్ను లోపలికి వెళ్తుంటే వెళ్ళనీవు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు జున్ను అంటాడు, అమ్మా నువ్వు ఆయనతో మాట్లాడడం నాకు ఇష్టం లేదు, ఎందుకు ఎందుకురా అని చెప్పి అంటుంది. అసలు ఆయనకి మాట్లాడడమే చేత కాదమ్మా, అసలు మామూలుగా మాట్లాడితేనే చాలు ఆయనకి కోపం వచ్చేస్తుంది, ఎలా బిహేవ్ చేయాలో తెలియదు ఆయనకి, నువ్వు అసలు ఆయనతో మాట్లాడడం నాకు ఇష్టం లేదు అని చెప్పి జున్ను అంటాడు. చాలా పొగరమ్మా అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి వదిలేస్తే ఆయన గురించి పెద్ద పుస్తకమే రాసేలాగున్నావు అని చెప్పి లక్ష్మి అంటుంది. అయ్యో అమ్మ నాకే కాదు ఆయన గురించి నీకు కూడా బాగా తెలుసు, ఆయన ఊరికే గొడవ పెట్టుకునే రకం అనగానే నాకు బాగా తెలుసా ఎలాగా అని చెప్పి లక్ష్మి అంటుంది. అదే ఆ రోజు పార్టీలో చూసావు కదా, చాలా పొడుగ్గా ఉంటారు, చూడ్డానికి హీరోలానే ఉంటాడు కానీ విలన్ లక్షణాలే అని చెప్పి చెప్తూ ఉంటే ఇకప్పుడు లక్ష్మి, అబ్బా నువ్వు అవన్నీ పట్టించుకోకు జున్ను, ఎందుకంటే పెద్దవాళ్ళకి మంచి అనిపించవచ్చు, చిన్న వాళ్ళకి చెడుగా అనిపించవచ్చు, అలా పెద్దవాళ్ళ మనస్తత్వం చిన్నపిల్లలకి అర్థం అవ్వాలని లేదు కదా, నువ్వే రాంగ్గా థింక్ చేస్తున్నావేమో అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది జున్నుకి. నేను వెళ్ళి వాళ్ళ నాన్నతో మాట్లాడేసి వస్తాను అనగానే, అమ్మ చెప్తున్నాను కదా నువ్వు వాళ్ళ నాన్నతో మాట్లాడడం నాకు ఇష్టం లేదని చెప్పిన వినవేంటి అనగానే, అప్పుడు లక్ష్మి, చూడు జున్ను, ఇది పెద్దవాళ్ళ వ్యవహారం, నువ్వు మధ్యలో మాట్లాడకు, కాసేపు సైలెంట్గా ఉండు, నేను మాట్లాడేసి వస్తాను అనగానే, అమ్మ చెప్తున్నాను కదా అయినా కూడా వెళ్తున్నావు కదా పో, నీతో మాట్లాడను అని చెప్పి జున్ను అలుగుతాడు. ఏంటి జున్ను ఇలా చేస్తున్నావు, అసలు ఇప్పుడు లక్కీ నీకు ఎంత మంచి ఫ్రెండ్ అయింది కదా, నిన్ను వదిలేసి వెళ్ళిపోతే నీకు బాధ అనిపించదా చెప్పు, ఉండగలుగుతావా అసలు నువ్వు అనగానే, బాధ అనిపిస్తుందమ్మా, వదిలేసి ఉండలేను, కానీ ఏం చేద్దాము, అందుకే నేను వెళ్ళి మాట్లాడతానంటున్నాను. ఇప్పుడు లక్కీ నాకు కూడా చాలా దగ్గర అయిపోయింది, తనను చూడకపోతే ఏదో వెళ్తిగా అనిపిస్తుంది, అందుకే ఒకసారి వాళ్ళ నాన్నగారితో మాట్లాడతాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, ఏమో అమ్మా ఇదంతా నాకు తెలీదు, నువ్వు మాత్రం వాళ్ళ నాన్నగారితో మాట్లాడడం నాకైతే ఇష్టం లేదు అని చెప్పి జున్ను గట్టిగా వాళ్ళ అమ్మని పట్టుకొని హక్ చేసుకుంటాడు. ఆ పక్క వివేక్ ట్రై చేస్తూ ఉంటాడు జానుకి, జాను కూడా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. ఏంటమ్మా ఏంటి పెద్దమ్మ జాను కూడా లిఫ్ట్ చేయట్లేదు అనగానే నేను ట్రై చేస్తాను అని చెప్పి అరవింద కూడా ట్రై చేస్తుంది. ఇక జాను లిఫ్ట్ చేయదు. ఇక అప్పుడు అరవింద టెన్షన్తోని అసలు అక్కడ ఏం జరుగుతుందో అర్థం కావట్లేదురా, ఎవరు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పి అనుకుంటారు. పక్క వేరే టీచర్ వచ్చి, జాను టీచర్ మీ ఫోన్ ఛార్జింగ్లో పెట్టారు కదా, మీకు చాలా కాల్స్ వచ్చాయి అని చెప్పి ఫోన్ ఇచ్చేసి వెళ్తుంది. ఇక ఫోన్ చూసుకోగానే జాను, ఇదేంటి వివేక్ అత్తయ్య గారు ఇన్నిసార్లు కాల్ చేశారు అని చెప్పి ఇక వెంటనే అరవింద కాల్ చేస్తుంది. జాను ఫోన్ చేస్తుంది అని చెప్పి అరవింద లిఫ్ట్ చేస్తుంది. ఏంటి అత్తయ్య గారు ఏంటి ఏమైనా పనా అనగానే, మిత్ర అక్కడే ఉన్నాడా, నువ్వు స్కూల్లోనే ఉన్నావా అనగానే స్కూల్లోనే ఉన్నాను, మిత్ర గారు ఇక్కడ ఉన్నారో లేదో తెలీదు, లక్కీ అయితే కింద కనిపిస్తుంది గ్రౌండ్లో, మరి బావగారు దింపేసి వెళ్ళిపోయారేమో కనుక్కుంటాను అని చెప్పి లక్కీ దగ్గరకు వస్తుంది జాను. నాన్నగారు ఎక్కడున్నారు అని చెప్పి అనగానే నాన్న ప్రిన్సిపల్ గదిలో ఉన్నారు అని చెప్పి లక్కీ చెప్తుంది. ఇక ఫో అక్కడ ప్రిన్సిపల్ గదిలో మాట్లాడేసి మిత్ర ఎదురవుతాడనమాట జానుకి. అత్తయ్య గారు మాట్లాడతారంట అని చెప్పి జాను ఫోన్ ఇస్తుంది తన ఫోను. ఇక ఏంట్రా ఏమైపోయావు, నీ ఫోన్ ఎక్కడుందిరా అని చెప్పి అరవింద అంటుంది. ఇక అప్పుడు మిత్ర చెప్తాడు, నా ఫోను నా ఫోన్ కార్లో పెట్టాను మర్చిపోయాను అని చెప్పి అనగానే, సరే సరే నేను చెప్పేది జాగ్రత్తగా విను అని చెప్పి అరవింద మిత్రకి ఇలా చెప్తూ ఉంటుంది. దీక్షితులు గారు కాల్ చేశారు, నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కారు నడపద్దు, నీ కారు అక్కడే ఉంచు, నేను వివేక్ నిన్ను వచ్చి పిక్ చేసుకుంటాము అనగానే, ఏంటమ్మా ఏమవుతుంది నాకు, మీరేమీ రాక్కర్లేదు, అయినా నా కారు పెట్టుకొని మీరు మళ్ళీ నన్ను వచ్చి పిక్ చేసేది ఏంటి, ఒక టెన్ మినిట్స్లో ఇంట్లో ఉంటాను అని చెప్పి ఫోన్ పెట్టేసి ఇక మిత్ర బయలుదేరదామా లక్కీ అని చెప్పి చెప్తూ ఉంటాడు. అప్పుడు లక్కీ అంటుంది, నాన్న చివరి రోజు కదా, నేను ఫ్రెండ్స్ అందరికీ సెండ్ ఆఫ్ ఇచ్చేస్తాను నాన్న అని చెప్పి అనగానే, ఏంటి సెండ్ ఆఫ్ అంటుంది ఏంటి లక్కీ అని చెప్పి జాను అంటుంది. స్కూల్ నుంచి టీసీ తీసుకున్నాను అనగానే టీసీయా అని చెప్పి షాక్ అవుతుంది జాను. అసలు ఎందుకు ఈ స్కూల్ బాగానే ఉంది కదా, టీసీ తీసుకోవాల్సిన అవసరం ఏంటి బావగారు అని చెప్పి జాను అంటూ ఉంటే అప్పుడు మిత్ర అంటాడు, అదంతా నీకు తర్వాత చెప్తాను, ఇప్పుడు చెప్పిన అర్థం కాదు అని చెప్పి అనగానే సర్లే అయితే అని చెప్పి జాను అంటుంది. ఆ తర్వాత ఇక ప్లీజ్ నాన్న కాసేపు ఫ్రెండ్స్తోని గడిపేసి వస్తాను అని చెప్పి అనగానే సరే అయితే ఈ ఫ్రెండ్స్తో మాట్లాడి అయిపోగానే నాకు కాల్ చేయి, నేను వచ్చి పిక్ చేసుకుంటాను అని చెప్పి మిత్ర ఇంటికి బయలుదేరతాడనమాట. మరోపక్క జున్ను అంటాడు, అమ్మ నేను క్లాస్కి వెళ్తాను, నువ్వు మాత్రం అక్కడ లక్కీ వాళ్ళ నాన్నగారితో మాట్లాడడం నాకు ఇష్టం లేదు అని చెప్తూ ఉంటాడు. ఈ లోపల అక్కడికి లక్కీ వస్తుంది. అమ్మ మా నాన్నగారు టీసీ తీసేసుకున్నారు, ఇక మీరు మాట్లాడిన ఉపయోగం లేదు అనగానే, లేదు లక్కీ నేను ఎలా అయినా మాట్లాడతాను అనగానే, లేదమ్మా ఇక మాట్లాడే ఉపయోగం లేదు, మా నాన్నగారు ఇంటికి కూడా వెళ్ళిపోయారు, మా నాన్నగారికి ఫ్రెండ్స్ అందరికీ సెండ్ ఆఫ్ ఇస్తాను అని చెప్పి ఇక ఇలా ఉండిపోయాను కాసేపు. ఫస్ట్ సెండ్ ఆఫ్ మీకే అమ్మ. అసలు ఇలా స్కూల్లో ఉంటే నేను చక్కగా రోజు జున్ను కలిసేదాన్ని, అప్పుడప్పుడు మిమ్మల్ని కలిసే ఛాన్స్ వచ్చేది. ఇప్పుడు మళ్ళీ ఎప్పుడు కలుస్తాను, అసలు కలిసే ఛాన్స్ ఉంటుందో లేదో, మిమ్మల్ని చాలా మిస్ అవుతానమ్మా అని చెప్పి ఇక లక్కీ చాలా డల్గా ఇక లక్ష్మిని హగ్ చేసుకొని బాధపడుతూ ఉంటుంది. ఇక లక్ష్మి కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. లక్ష్మి అంటుంది లక్కీతోని, దీనికే కళ్ళ నీళ్ళు పెట్టుకోవాలా అనగానే, మీరంటే నాకు చాలా ఇష్టం అమ్మ, అసలు చాలా అంటే చాలా ఇష్టం, మిమ్మల్ని వదులుకోవడం నాకు అస్సలు ఇష్టం లేదు, మళ్ళీ ఎప్పుడు చూస్తానేమో కానీ తప్పట్లేదమ్మా, బాయ్ అమ్మా అని చెప్పి జున్ను పద, మిగతా క్లాస్మేట్స్ అందరికి కూడా నేను బాయ్ చెప్పాలి కదా అని చెప్పి ఇక జున్నుని తీసుకొని క్లాస్కి వెళ్తుందన్నమాట లక్కీ. మరోపక్క లక్ష్మి ఇంటికి వెళ్దామని వెళ్తూ ఉంటే ఇక జాను కూడా అవును ఈ లక్కీ ఎటు వెళ్ళిపోయింది అని చెప్పి వెతుకుతూ ఉంటుంది. ఇక లక్ష్మి జాను చూసుకోకుండా ఒకరినొకరు చూసుకోరు, ఆపోజిట్గా వస్తూ ఉంటారు. ఇక లక్ష్మి జాను గుద్దుకుంటారు. ఇక లక్ష్మి చేతిలో ఉన్న చిన్న పర్సు కింద పడిపోతుంది. ఇక లక్ష్మి సడన్గా చూస్తుంది, అమ్మో జాను ఇలా ఎలా ఇరుక్కుపోయాను అని చెప్పి ఇక వెనక్కి తిరగకుండా అలాగే నించుంటుంది. ఇక జాను కింద పడిసిన పర్సు తీసుకొని ఇదిగోండి మీ పర్సు, ఎక్స్క్యూజ్ మీ అని చెప్పి అనగానే ఇక లక్ష్మి వెనక్కి తిరగకుండా జస్ట్ చెయ్యి వెనక్కి పెడుతుంది. ఇక ఆ పర్స్ తీసుకొని లక్ష్మి వెళ్ళిపోతుంది. ఇక జాను కూడా వెళ్ళిపోతుంది. మరోపక్క మిత్ర ఇంటికి బయలుదేరతాడు కదా, ఇక లక్కీ అన్న మాటలు తలుచుకుంటూ ఉంటాడు. పాపం లక్కీ చాలా బాధపడుతుందని తెలుసు. I'm sorry lucky, నువ్వు ఆ జున్ను గాడితోని ఇలాగే ఎక్కువ క్లోజ్ ఉన్నావంటే వాళ్ళలాగా పాడైపోతావు. నువ్వు నా కూతురువి, నా కూతురు నాలా ఉండాలి, ఆ జున్ను వాళ్ళలా కాదు. అందుకే నిన్ను నీకు ఇష్టం లేకపోయినా వేరే స్కూల్ మార్పించాల్సి వస్తుంది అని చెప్పి అలా డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఈ లోపల సడన్గా కార్ ఆగిపోతుంది. ఇక మిత్ర కార్ దిగి ఏమైందా అని చెప్పి చూస్తాడు. ఏంటి ఇది ఇంజన్లో నుంచి పొగలు వస్తున్నాయి అని చెప్పి ఇక కార్ రిపేర్ చేసి అతనికి ఫోన్ చేసి చెప్పండి సార్ అని చెప్పి అవతల నుంచి కార్ రిపేర్ చేసి అతను మాట్లాడతాడు. ఇలా ఇంజిన్లో నుంచి పొగలు వస్తున్నాయి, ఏం చేస్తావా, ఏం చేయాలో చెప్తావా అనగానే, నేను రావడం అయితే గంట పడుతుంది సార్, ఇంజిన్లో నుంచి పొగలు వస్తున్నాయి అంటున్నారు కదా, కార్ని అక్కడే వదిలేసేయండి, నేను వచ్చి చూసుకుంటాను అని చెప్పి అతను చెప్పంగానే, thanks for your suggestion, అసలు అటు చూస్తేనేమో మా అమ్మ చిన్న పిల్లాడు అనుకుంటుందో ఏమో, కారు వదిలేసి వచ్చేమంది, నువ్వేమో రోడ్డు మీద కారు వదిలేసి వెళ్ళిపోమంటున్నావు, ఎలా కనిపిస్తున్నాను నేను, ఇలా మాత్రం చిన్న చిన్న పనులు నేను చేసుకోగలను అని ఫోన్ పెట్టేబోతూ ఉంటే, సార్ సార్ ఇంజిన్లో నుంచి పొగలు వస్తున్నాయి అంటున్నారు, ఏమైనా జరగచ్చు, ఇలాంటి టైంలో ఏదైనా జరగచ్చు కదా, ఒకసారి సెంట్రల్ లాక్ కూడా పడిపోతుంది, కారులో కూడా పొగలు రావచ్చు సార్, అందుకే చెప్తున్నాను అనగానే ఆ మాత్రం నేను చూసుకోగలను అని చెప్పి మిత్ర ఫోన్ పెట్టేసి ఇక తనకు తెలిసింది ఏదో చేస్తాడు, చిన్న చిన్న రిపేర్ చేసి ఇక కార్ డోర్ వేసుకుంటాడు. ఇక డోర్ వేసుకోగానే ఆటోమేటిక్గా సెంట్రల్ లాక్ పడిపోతుంది. మిత్రకి అది గమనించుకోడు. ఇక ఇలా అనుకుంటాడు, ఈ మాత్రం పది నిమిషాల పనులకి నాకేదో పని రాదనుకుంటున్నాడు ఆ టెక్నీషియన్, ఇప్పుడు కార్ స్టార్ట్ అవుద్ది, నేను వెళ్తాను ఇంటికి అని చెప్పి ఇక కార్ స్టార్ట్ చేస్తాడు. ఇక ఎపిసోడ్ అక్కడికి ఎండ్ అయిపోతుంది.